బాబు బాబు కూడా కమిషన్ అరే కార్యశాల నువ్వేనయ్యా ఆనాడు భారతంలో భోగ్రహణం చేతికూర్చిన దుర్యోధనుడుముళ్లే కనబడుతున్నావయ్యాడబేస్తు అమ్మో నీకు మొత్తం అందు మారిపోద్ది ఏం కాసలయ్యా ఆవు నమ్ముతున్నావా కొంటున్నావా నేను కొంటావా బేరం కుదిరితే కొంటాను ఎంత ఆయనకు వంద రూపాయలు గిట్టింది ఇంకో యాభై రూపాయలు ఎక్కువ ఇచ్చి తొలగలవాయా నువ్వు నార్మల్వా నీ కళ్ళు కరిగి ఆవు కరిగి నీకేం తెలుసు రవే నువ్వు రైతు పెట్టవే నీ చెప్పాల్సింది ఏమీ లేదు ఒక వెయ్యి రూపాయలు నా మొఖం కొట్టే ఆవును తొలిపో అమ్మని అమ్మ గొప్ప బేరగాడివా నువ్వు ఆవు ఖరీదు వెయ్యి రూపాయలు అయితే నా కమిషన్ వంద రూపాయలు అవుద్ది అది మాత్రం ఇదిగా నువ్వు మధ్యలో ఏలట్టు నీకు చెప్పాను పక్క తప్ప ఇగో రవే అవుతో పాటు దోండు కూడా తొలిగిపోయి ఓ వెయ్యి రూపాయల నా మొగాన్ని కొట్టు అయితే వెయ్యి రూపాయలకి తగ్గవన్న వెయ్యి రూపాయలకి ఒక్క రూపాయ కూడా తగ్గనాయా సరే ఆ వెయ్యి రూపాయలకి ఆవు నువ్వే తీసుకుని వెంకట సుబ్బమ్మ ఇవ్వాల్సిన అసలు వడ్డీ మినహాయించుకుని మిగతా డబ్బావిడికి ఇచ్చి ఏమిటి ఏంటి ఏమిటి ఏమిటి వెంకట సుబ్బమ్మ మాట కాదు నేను ముందు ఉంచుకొచ్చాను అమ్ముని అమ్మ గొప్ప గొప్ప మాటలు చెప్తున్నావే ఆయన చేసిన తప్పేమిటి ఆయనకి బాకీ ఉంది కట్టలేకపోతే ఆవును తోలు తెచ్చుకున్నాడు తప్పేమిటి ఎవరు మీరా కాట్ల కుక్కల మధ్యలో నీ మురుగుడు ఏమిటి సుబ్బమ్మా నీ ఆవు నువ్వు తోలికే మీరు చేసిన మర్చిపోలేను బాబు దాంతో ఉంది కాని ఆవును తోలికెళ్ళి వీలైనంత త్వరలో ఆ బాకీ తీర్చి అలాగే బాబు ఇలా పక్క పక్క నడుస్తూ సరదాగా మాట్లాడుకుని ఎంత కాలం అయింది ఇలా మాట్లాడుకోవడం సరదాగా ఉన్నప్పుడు ఇక్కడే ఉండిపోవచ్చుగా నాకు ఉండిపోవాలని ఉంది తులసి మన భవిష్యత్తు బంగారం చేసుకోవాలంటే అవసరం చదువు పూర్తి చేసుకుని ఉద్యోగం సంపాదించుకుని బ్రతుకుని లేకపోతే మనం కన్న కలలన్నీ కలలు అయిపోతాయి వద్దు మోహన్ నా కోసం నీ చదువు పాడు చేసుకోవద్దు కలిసే కలం వచ్చినప్పుడే కలుతా అది ఎంతో దూరంలో లేదు వస్తున్నాసం ఏంది చిన్న చెప్పుకో చూద్దాం వస్తుంది పొలం నుంచి కాదు గనక కనుక ఆ మిఠాయి తినడానికి నువ్వేమన్నా చిన్న పాపాయ అయితే చీర ఏంటుంది చీర కాదమ్మా ఎంత బాగుందో ఇంత ఖరీదైన నెక్లెస్ ఇప్పుడు ఎందుకు బాబు ఇవాళ కాకపోయినా రేపైనా చేయించాల్సిందే కదమ్మా ఉన్నప్పుడే ఒకటొకటే అమర్చుకుంటే రేపు అన్నీ ఒకేసారి కొనే భారం తగ్గుతుంది చెల్లెల్ని అత్తవారింటికి సగౌరవంగా పంపానన్న తృప్తి నాకుంటుంది ఒకే తల్లి కడుపున పుట్టకపోయినా నీ చెల్లి గురించి నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావు కానీ రక్తం పంచుకు పుట్టిన దాని అన్నీ దాన్ని గురించి ఒక్క ఉత్తరంలోనైనా రాయడు దూరంగా చూడడం కాదు బాబు వాడు అసలు ఇల్లు తల్లి అన్న చెల్లి అన్న మాట మర్చిపోయాడని నా బాధ తన గురించి తనే ఆలోచించుకునే స్థితి రానప్పుడు ఇతరుల గురించి ఎలా ఆలోచించగలడమ్మా అయినా ఇంటికి పెద్దవాడిని నేనుండగా వాడెందుకు ఆలోచించాలి కష్టపడి ఇంజనీర్ అయ్యాడు రేపో మాపో ఉద్యోగం వస్తుంది ఆ తర్వాతే తమ్ముడు మనల్ని ఆలోచించేది ఆలోచించగలిగేది ఎంత ఆలోచించినా ఏం చేయాలో అర్థం కావట్లేదు ఎంత ప్రయత్నించినా ప్రతి ఆఫీసులో నో వేకెన్సీ నో వేకెన్సీ అన్నమాట అయితే నేను కూడా నో వేకెన్సీ చెప్పే వరకు ఇలాగే తిరుగుతారనమాట రేఖ హాస్యాన్ని కూడా ఆ మాట అనొద్దు జీవితంలో ఏం పోగొట్టుకున్నా నిన్ను మాత్రం పోగొట్టుకోలేదు నేను అంతేనని మీకు తెలుసుగా కాకపోతే ఈ ఉద్యోగ ప్రయత్నంలో ఇంకా ఎన్నాళ్ళు మన పెళ్లికి వాయిదా వేస్తారు వాయిదా వేడ నాకు మాత్రం సరదానా కానీ మగవాడు తన కాలం ఇతను నిలబడగలిగినప్పుడే భర్త కాగలి పోనీ చూద్దాం బాబు నీ ఉద్యోగ ప్రయత్నం ఎంతవరకు వచ్చింది బాబు చదవటం క్లాసులు తెచ్చుకోవడం నా చేతుల్లో ఉందండి కానీ ఉద్యోగం సంపాదించడం మాత్రం నా వల్ల కావట్లేదు అందుకే మీ దగ్గర తీసుకొచ్చాను డాడీ ఈ రోజులో ఉద్యోగం శ్రీ లక్షణం అన్నారు అనేవాడు ఏదైనా వ్యాపారం చేసి విదేశం లాగా పాకడానికి ప్రయత్నం చేయాలి యుంట్ పర్సన్ కరెక్ట్ డాడ్ అందుకే హైదరాబాద్ లో నేను తవిస్తున్న గదిలో మైకా పడే వరకు పట్టుదల వదలకుండా ప్రయత్నిస్తున్నాను